మొత్తం తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు కాంగ్రెస్ పరిపాలనలో అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి వి ప్రెసిడెంట్ గెల్లి శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు చెప్పండి సార్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి ఇవాళ చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఇవాళ ఫీజులు పెంచాలని చూస్తూ ఉన్నారు ప్రభుత్వం పట్టినట్టుగా వివరిస్తూ ఉన్నది ఇవాళ టీఏ వాళ్ళకు అన్ని కాలేజీలు కూడా వాళ్ళు అటెండ్ అయ్యారు రిపోర్ట్ సబ్మిట్ చేసారు చేసి మా కాలేజీల ఫీజును ఇవాళ కొన్ని టాప్ కాలేజీలు లక్ష అరవై వేలు ఉన్న ఫీజులను ఇవాళ ఒకటేసారి లక్ష నలభై వేల రూపాయలు వేస్తే ఒక పేద విద్యార్థి మంచి ర్యాంక్ వచ్చిన విద్యార్థి ఒక పదివేల లోపు ర్యాంక్ వచ్చిన ఒక విద్యార్థి సీబీఐటి లాంటి కాలేజీలో వాసు లాంటి కాలేజీలో చదవాలనుకుంటాడు ఇవాళ ఫీజులు పెంచడం వల్ల ఆ విద్యార్థి చదువుకునే పరిస్థితి ఉంటుందా అలాంటి ఒక టాలెంట్ ఉన్న విద్యార్థి ఒక మామూలు ఆడినారు కాలేలో అరవై వేలు ముప్పై వేల నలభై వేల ఫీ అరవై వేల రూపాయల ఫీజు ఉన్న కాలేజీలో జరిగితే ఆ విద్యార్థి టాలెంట్ ఎడ బయట వస్తుంది ఎక్కడ దేశానికి ఉపయోగపడతాడు కాబట్టి ప్రభుత్వం పేదవాళ్లకు ఉచితంగా వాళ్ళు ఇంజనీరింగ్ కలు చదివిస్తా అని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు ప్రభుత్వం వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే విద్యానిధి పథకాన్ని పెట్టి ఐదు లక్షల రూపాయలు మేము లోన్ ఇస్తామని చెప్పారు ఇవాళ దాని మీద ఎలాంటి సమస్యలు అది ప్రభుత్వం దగ్గర కాబట్టి ఫీజులు పెంచదు ఎందుకంటే ఇవాళ ప్రభు ముఖ్యమంత్రి గారు చెప్పారు అసలు ఘోరమైన పరిస్థితి ఉన్నది నా దగ్గర పోసుకున్న నా డబ్బులు లేవు రాష్ట్ర ఆదాయం పెరగట్లేదు పెరగకుండా నేను మీకు ఎట్లా మీకు ఉద్యోగుల జీతాలు అని చెప్పి మాట్లాడు ఏవి తగ్గాలని చెప్పి ఇవాళ ఉద్యోగులను అప్పీల్ చేసిన ముఖ్యమంత్రి గారు ఇవాళ పేదవాడు నీలాగానే వీళ్ళ ప్రజలు కూడా అంతే కదా వీళ్ళ ప్రజల ఆదాయం పెరగలే కదా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజల ఆదాయం అయినా పెంచారా పెంచకుండా కూడా వీళ్ళ కాలేలా యాజమాన్యాలతో వీళ్ళ వాళ్ళ రేట్ ఎట్లా ఇస్తారు పెంచడం వల్ల పేదవాళ్ళు నష్టపోయే పరిస్థితుంది కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు దీని మీద నిర్ణయం తీసుకొని ఫీజులు తగ్గాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తుంది